AS9TVకి స్వాగతం. ఏపీఎంఎస్ మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ బాకారం లావణ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు. అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ బాకారం లావణ్య ఆధ్వర్యంలో భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఓటు హక్కును కల్పించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భువనగిరిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంఎస్ నాయకులు మమత, శిరీష, లలిత, గీత, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు. మా ఏపీఎంఎస్ రాష్ట్ర కమిటీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలలో పాల్గొనడం మాకు చాలా అంటే చాలా సంతోషకరంగా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగానే చాలామంది ఈ కులానికి సంబంధించింది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అని చెప్పేసి మాటలు మాట్లాడుతారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించి రాజ్యాంగాన్ని సృష్టికర్తించలేదు, మతానికి సంబంధించి చేయలేదు. తను మహిళలకు సమాన హక్కులు కల్పించడం కోసము మంత్రి పదవిని వదులుకున్న గొప్ప త్యాగమూర్తి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అవన్నీ మనసులో పెట్టుకొని తన ఆలోచన విధానాన్ని మనం ముందుకు సాగించాలని కోరుతూ అందరికీ జై భీమ్, జై భారత్.